ఉక్కు నగరంలో ఇంగ్లీష్ పేపర్ పెనుదుమారం రేపింది. ఉక్కు మంత్రి కుమారస్వామి విశాఖలో పర్యటనతో పాటు ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సీఎం అయ్యాక మొదటిసారి విశాఖ వస్తున్న ముందు రోజు ఇంగ్లీష్ పేపర్లో వచ్చిన ఉక్కు కర్మాగారం ప్రైవేటీకరణ వార్త కార్మికుల్లో ఆందోళన కలిగించింది. హుటాహుటిన విశాఖ స్టీల్ ప్లాంట్ సీఎండీ అతుల్ భట్తో అత్యవసరంగా సమావేశమయ్యారు. సీఎండీతో భేటీ అయిన అనంతరం ఉక్కు క్లబ్లో కార్మిక సంఘం నాయకులతో కలిసి టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా, ఎంపీ భరత్, ఎమ్మెల్సీ చిరంజీవి, మాజీ ఎమ్మెల్యే గండి బాబ్జీ మీడియా సమావేశం నిర్వహించారు. ఇంగ్లీష్ పేపర్లో వచ్చిన వార్త సమావేశం నిర్వహించారు. ఇంగ్లీష్ పేపర్లో వచ్చిన వార్త అబద్ధమని, టీడీపీలో ఉన్నవారు ఎవరూ కూడా ఎక్కడా మాట్లాడిన సందర్భం లేదని, వైసీపీ ఆడిన మైండ్ గేమ్ అంటూ విశాఖ ఎంపీ భరత్ అన్నారు. గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాస్ మాట్లాడుతూ కర్మాగారంలో ఉన్న ప్రధాన సమస్యలను తెలుసుకుని విశాఖ పర్యటనకు వచ్చిన కేంద్ర ఉక్కు మంత్రి కుమారస్వామి వద్ద సమస్యలను వివరిస్తామని అన్నారు.
దాని మీద ఖచ్చితంగా మాట్లాడి రేపు ఆయన ముందు పెట్టడానికి చెప్తామని చెప్పాము. దీంతో పాటు స్టేట్ గవర్నమెంట్ ఎటువంటి సపోర్ట్ మీకు కావాలంటే ఇప్పుడున్నటువంటి గంభీరంలో ఉన్నటువంటి మైన్స్, అలాగే సరిపల్లిలో ఉన్నటువంటి, క్షమించాలి, గర్భం మైన్స్ ఒకటి, సరిపల్లిలో ఉన్నటువంటి శాండ్ మైన్స్ ఒకటి, మ్యాంగనీస్, అలాగే క్వార్జ్, కింతాడ్ల క్వార్జ్ మైన్స్ ఇమీడియట్గా లీజు ఇప్పించమని చెప్పి వాళ్ళు కోరారు. అదే కాకుండా స్టేట్ గవర్నమెంట్ నుంచి ఈ పవర్ మనకు ప్రతి నెల 100 crores మనం కట్టాల్సి వస్తుంది. ఎంప్లాయీస్ శాలరీస్ మేము కొంచెం లేట్ చేసి ఆ డబ్బులు మేము స్టేట్ గవర్నమెంట్ కడుతున్నాం కనుక దానికి ఒక 6 నెలల నుంచి 6 నెలల వరకు కనీసంగా
13 దాకా బాగా లాభాలు వచ్చినాయో ఆ విధంగా మళ్ళీ తిరిగి తీసుకుని రావాలనే కమిట్మెంట్తో మేము పనిచేస్తున్నాం, నిబద్ధతతో పనిచేస్తాం. పల్లా గారు మీరు మొదటి నుంచి ఎట్లా పోరాడుతున్నారో మీకు తెలుసు. ఈ మీడియా మిత్రులను కూడా కోరేది ఏంటి అంటే, ఇది మనం ఇర్రెస్పాన్సిబుల్గా రిపోర్ట్ చేయదు. నేను ఒకవేళ పబ్లిక్గా ఏదన్నా అంటే దాని మీద మీరు వచ్చానండి, నేను ఏదో కాదు నేను చేయడానికి సిద్ధంగా లేను అంటే అప్పుడు మీరు అదన్నా అనండి, ఏదైనా ఏదో అంటే అనండి, బాబు గారు ఏదైనా ఫోరంలో అంటే అనండి, అంతే తప్ప ఎవరు టీడీపీ అఫీషియల్ చెప్పారు, ఎవరు పేరు తీసుకోండి, మీకు ధైర్యం ఉంటే ధైర్యం తీసుకుని మేము కేసేస్తాం అప్పుడు వాళ్ళ మీద. ఏమీ లేకుండా సృష్టిస్తున్నారంటే దురుద్దేశం ఏంటి అనేది మీ అందరూ ఒకసారి అర్థం చేసుకోండి. సో మీడియా మిత్రులు అందుకే కోరుతున్నాము దట్ ఈ మిస్ఇన్ఫర్మేషన్ మా ద్వారా మీరు దానికి రెస్పాన్స్ ఇస్తారని. ప్రత్యేకంగా ఈ స్టీల్ ప్లాంట్ కమ్యూనిటీలో అందరికీ భయం ఏదో అయిపోతుంది అనే ఒక అపోహ, ఎందుకంటే ఇలాంటి నెగిటివ్ న్యూస్ వస్తే వాట్సాప్లో ఎంత ఫాస్ట్గా సర్క్యులేట్ అవుతుందో మీ అందరికీ తెలుసు. వాళ్ళ సర్క్యులేషన్ కన్నా మీ సర్క్యులేషన్ ఇంకా ఫాస్ట్గా ఉంటుంది. సో అదే కోరేది ఏంటి అంటే నిజం నిలవాలి. మీ ఎప్పుడైనా సరే ఏదన్నా ప్రశ్న ఉంటే మేము వచ్చి మీడియా ముందు ఆన్సర్ చేస్తాము. ఇవాళ సమయం తక్కువ ఉండడం వల్ల కేంద్ర ఉక్కు మంత్రి ఇప్పుడే ల్యాండ్ అవుతున్నారు, త్వరలో ఇప్పుడు ఆయన వెళ్ళి రిసీవ్ చేసుకోవాలి కాబట్టి ఇక్కడితో ఇది ముగిస్తున్నాం. Thank you.
ఉద్యోగులకు గత 8 సంవత్సరాల నుంచి వేతన ఒప్పందం జరగకుండా ఎప్పుడో 2000 12 జీతాలు తీసుకుంటున్నారు. ఈరోజు 2024 వచ్చింది. ఈ రోజు వరకు కూడా వేతన ఒప్పందం చేయకుండా పాత జీతాలు నడుపుతూ ఉన్న జీతాలు వచ్చే జీతాలు కూడా మరి కనీసం మరి ఇవ్వకుండా గత 6 నెలలు బట్టి సరైన జీతాలు ఇవ్వకుండా నెలకు 2 సార్లు మరి వాయిదాలు వేస్తూ చాలా ఇబ్బంది పెడుతున్నారు కార్మికులందరూ. తక్షణమే సెయిల్తో ఏదైతే ఎన్జీసీఎస్లో అగ్రిమెంట్ జరిగిందో ఆ వేతన ఒప్పందం అమలు చేసి ఉక్కు ఉద్యోగులు ఆదుకోవాలని చెప్పి మరి కేంద్ర మంత్రి గారిని విన్నవించుకుంటున్నాం. రేపు.
విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ వైఖరి పట్ల కార్మిక సంఘాలన్నీ కూడా గుర్రుగా ఉండడం జరిగింది. ఎందువల్లంటే ఈ స్టీల్ ప్లాంట్ యాజమాన్యం పూర్తిగా కేంద్ర ప్రభుత్వ కనుసన్నల్లో ఈ కంపెనీని పూర్తిగా ముంచేయాలని చెప్పేటువంటి ఒక దృక్పథంతో ముందుకు సాగుతుంది. ఆ వైఖరిని ఖండిస్తున్నాం పూర్తిగా. ఇదే సందర్భంలో ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి తెలుగుదేశం శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు గారు రాష్ట్ర అధ్యక్షులుగా కూడా ఉన్నాడు ఆయన తెలుగుదేశం పార్టీకి. అలాగే ఎంపీ శ్రీభరత్ గారు కూడా యాజమాన్యాన్ని కలిశారట. యాజమాన్యాన్ని కలిసి వచ్చారు. వారు చెప్పిన విషయాలు కొన్ని చెప్పడం జరిగింది. మేము ముందు నుంచి ప్రైవేటీకరణ వ్యతిరేకం, మళ్ళీ మేము మరోసారి మళ్ళీ దాన్ని రివ్యూ చేసి వాళ్ళు చెప్పడం జరిగింది. మీకు మా సైడ్ నుంచి ఏ సహకారం కావాలి స్టేట్ గవర్నమెంట్ అందిస్తామని చెప్పడం జరిగిందని చెప్పారు.
ముఖ్యంగా యాజమాన్యానికి మా యూనియన్ తరపున, స్టీల్ టీఎన్టీయూసీ తరపున, కూటమి తరపున కూడా మేము ఒక హెచ్చరిక హెచ్చరిస్తున్నాం. ముఖ్యంగా కార్మికులకి 1వ తారీఖు రావాల్సిన జీతాలు కూడా ఇవ్వలేని పరిస్థితిలో యాజమాన్యం ఎటువంటి స్పందన లేకుండా చూడడం శోచనీయంగా ఉంది. అలాగే కాంట్రాక్ట్ కార్మికులకి 35% జనాలు తగ్గించి వాళ్ళని నానా ఇబ్బందులు పెట్టాలని కూడా ఆలోచనలో ఉంది. కంపెనీ ఉత్పత్తి పెంచడం మీద శ్రద్ధ ఉంటే కాంట్రాక్ట్ కార్మికుల్ని, ఉద్యోగుల్ని తీసే శ్రద్ధ మీద ఉన్నారు తప్ప ఉత్పత్తి పెంచాలని శ్రద్ధ అయితే వాళ్ళకి లేదు. యాజమాన్యం ఎప్పటికైనా సరే కంపెనీ యొక్క ఉత్పత్తిని దీన్ని తీయాలనే ఆలోచనలో ఉండాలి తప్ప కంపెనీని ఏ విధంగా లాస్ చేయాలనే ఆలోచనలు అయితే ఉండకూడదని తెలియజేస్తున్నా. గతంలో బీఐఎఫ్ఆర్కి వెళ్ళినప్పుడు ఎన్డీఏ గవర్నమెంట్ అయినటువంటి మోడీ గారి గవర్నమెంట్లో, వాజ్పేయి గారి గవర్నమెంట్ మరియు చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో ఆ రోజు కాపాడడం జరిగింది. మళ్ళీ ఇదే కూటమి ఎన్డీఏ కూటమిలో స్టీల్ ప్లాంట్ కాపాడతామని హర్షిస్తున్నాం.